భూగర్భ జలాలను పెంపోందించడం మనందరి బాధ్యత అని, అందులో భాగంగా సమీకృత జిల్లా కలెక్టరేట్లో ఇంకుడు గుంతలను నిర్మిస్తున్నామని జిల్లా కలెక్టర్ ముజమ్మిల్ ఖాన్ అన్నారు. సమీకృత జిల్లా కలెక్టరేట్ ప్రాంగణంలో స్థానిక సంస్థల అదనపు కలెక్టర్ జె అరుణశ్రీతో కలిసి జిల్లా కలెక్టర్ ముజమ్మిల్ ఖాన్ ఇంకుడు గుంతల నిర్మాణ పనులకు భూమి పూజ నిర్వహించారు. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ మాట్లాడుతూ, రాబోయే వర్షాకాలంలో కురిసే ప్రతి వర్షపు నీటి చుక్కను ఒడిసి పట్టుకుని భూగర్భ జలాలను పెంపోందించుకోవడం చాలా ముఖ్యమని అన్నారు. జిల్లా కలెక్టరేట్ వద్ద వర్షపు నీటిని ఇంకేలా చేసేందుకు వీలుగా పంతొమ్మిది స్పాట్లను గుర్తించి ఇంకుడు గుంతల నిర్మాణం చేపట్టామని, వచ్చే వర్షాకాలం నాటికి ఈ పనులు పూర్తి చేయాలని కలెక్టర్ సంబంధిత అధికారులను ఆదేశించారు. వాటర్ హార్వెస్టింగ్లో భాగంగా ప్రతి ఒక్కరూ ఇంకుడు గుంతలను నిర్మించుకోవాలని జిల్లా కలెక్టర్ పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో జిల్లా గ్రామీణాభివృద్ధి అధికారి ఆర్ రవీందర్, జిల్లా పంచాయతీ అధికారి ఆశాలత, కలెక్టరేట్ ఏఓ శ్రీనివాస్, సంబంధిత అధికారులు పాల్గొన్నారు.
బాబు కొంచెం జరగమ్మా, వెనక్కి జరుగు.
ఫిల్టరేషన్ చేస్తాము, దగ్గర రాయిలు పెడతాము.
మేడం ముందు.
ఒక స్టోన్ కదా వేసిన మళ్ళీ బ్రిక్స్ పెడతాం, బ్రిక్స్ పెట్టి ఇసుకేస్తారు, ఫిల్టరేషన్ పెడతారు. పైన వేసిన వాటి లేయర్కి ఆకులు పడినప్పుడు ఇవన్నీ జామ్ అవ్వకుండా అక్కడే మనకి వాటర్ జామ్ అయ్యేది. అలా అయ్యేటప్పుడు పైలు రన్నింగ్లో ఉండదు. To be inspected and maintained every three months by C S file కూడా రన్ చేయాలి. ఆటోమేటిక్ మోస్ట్లీ మనం కట్టిన తర్వాత వన్ ఇయర్ తర్వాత ప్రాసెస్ స్టార్ట్ అవుతుంది.
మీరు అడ్డా అక్కడ.
నాకు అది నాకు నేను ట్రై చేస్తాను.
హరితహారం చేయలేదా?
చేసిన ఇది రావాలి.
హరితహారం
బాయ్స్ సైడ్ డ్రైవింగ్ పెట్టాలి.
కానీ ఇప్పుడు కట్టేస్తే
వస్తుందా? అదే కొంచెం రావాలి.
లైట్ సార్.
ఆ. అదే నాకు ఫిక్స్.